SGT స్కూల్ అసిస్టెంట్లో అతి కీలకమైన భాగం DSCలో class room implications of psychology. ఇందులో టెక్స్ట్ బుక్ పరిధికి మించి ఎక్కువ ప్రశ్నలు ఇస్తాడు. అయితే దీంట్లో ఎవరైతే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్ జాబ్లో అని మీకు తెలుసు. ఒక బిట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్నీషియా వలన చాలామంది వారి స్పష్టమైన జ్ఞాపక శక్తిని మర్చిపోయినప్పటికీ ఈ రకమైన స్మృతిని మాత్రం ప్రకటిస్తారు అన్నాడు. చూడండి ఎంత అద్భుతంగా ప్రశ్న ఫ్రేమ్ చేశాడో. మనకు దొరకపోయినా కూడా మనకు ఉంటాయి. ఇదైతే నా బుక్లో నేను రాశాను, ఒకసారి మీరు ప్రీవియస్ బిట్ కూడా మీరు గమనించుకోవచ్చు. లాస్ట్ DSCకి వచ్చినటువంటి బిట్టు. అంటే అమ్నీషియాలో చాలామంది స్పష్టమైన జ్ఞాపక శక్తిని మర్చిపోతారు, అది కామన్. అసలు అమ్నీషియా అంటే ఏమి? శారీరక మానసిక ఆఘాతాల వల్ల, మెంటల్ ఆర్ ఫిజికల్ షాక్ వలన వాళ్ళలో ఉండేటువంటి స్మృతిని కోల్పోవడాన్ని అమ్నీషియాగా మనం పేర్కొంటాం. అయితే అమ్నీషియాలో ఈ రకమైనటువంటి స్పష్టమైన జ్ఞాపక శక్తి మర్చిపోతారు. అయితే ఏ స్మృతిని మాత్రం మర్చిపోరు. మనం పిచ్చివాళ్ళగా తిరిగేటటువంటి వాళ్ళు మనకు చాలా మంది కనిపిస్తారు కదా, వాళ్ళు చూడండి దేని అన్ని విషయాలు మర్చిపోతారు, వ్యక్తిగత విషయాలు మర్చిపోతారు. కానీ కొడితే భయానికి పరిగెత్తారు, అగ్గి చూపిస్తే భయపడి పరిగెత్తారు, చలికి వణుకుతారు, ఇటువంటివి అగ్గికి భయపడతారు, ఇటువంటివి వాళ్ళు మర్చిపోలేరు. ఇది ఏ రకమైన స్మృతి అన్నాడు. ఇటువంటి ప్రశ్నలు మన పుస్తకంలో ఉన్నాయి. ఇంకో విషయం మీకు చెప్తాను. PSYCHOLOGY విద్యా దృక్పథాలు నేను చెప్పిన వీడియోలతో పాటు try method, Telugu, English total SGTలో ఉండేటువంటి 1000కి పైగా వీడియోలు, ప్లస్ దీంతో పాటు ఇక్కడ జరిగినటువంటి 12 రివిజన్ గ్రాండ్ టెస్ట్లను నేను 299 రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. అవసరమైన ప్రతి ఒక్కరూ ఈ ప్యాకేజీని ఉపయోగించుకోగలిగితే మీకు కంప్లీట్ KNOWLEDGE నేను ఇస్తాను. అద్భుతమైన అవకాశం, మీరు ఉపయోగించుకోండి. ఇందులో ప్రకటి స్మృతి కాదు, చేతన స్మృతి కాదు, అవ్యక్త స్మృతి, సెమాంటిక్ స్మృతి అన్నాడు. సెమాంటిక్ స్మృతి కూడా కాదు. ఇక్కడ రెండు రకాలైనటువంటి స్మృతులు ఖచ్చితంగా ఈ క్వశ్చన్లో నేర్చుకోవాలి. ఒకటి చూడండి, స్పష్టమైన జ్ఞాపక శక్తిని కోల్పోతారు, దీనినే మనము వ్యక్త స్మృతి అంటాం. ఇక్కడ రాస్తాం చూడండి, దీన్ని ఇంప్లిసిట్ మెమరీ అంటాం. అంటే వ్యక్త స్మృతి అంటే ఏంటి? మన పేరు, మన ఊరు, మనం ఎవరు, మన చరిత్ర ఏంటి, మన పూర్వ చరిత్ర ఏంటి అని చెప్పగలిగేదే ఎక్స్ప్లిసిట్ మెమరీ. ఇది వ్యక్త స్మృతిగా పేరొందుతుంది. ఇది కామన్గా వెళ్ళిపోతుంది. ఎక్కడ అమ్నీషియా ఉండే వాళ్ళు ఏ స్మృతి మాత్రం ఉండిపోతుంది అంటే అవ్యక్త స్మృతి మాత్రం ఉండిపోతుంది. అంటే అవ్యక్త స్మృతి అంటే పుట్టుకతో మనకు వస్తుంది. అగ్గిని చూస్తే భయపడ్డము, చలికి వనకడము, నొప్పికి తట్టుకోలేకపోవడము, ఆకలికి నీళ్లు తాగడము, దప్పిక చేసుకోవడం, దీంతో పాటు ముఖ్యంగా అలవాట్లతో కూడుకున్న చలన కౌశలాలు ఉంటాయి. ఆ టైలర్ డ్రైవింగ్, టైప్ రైటింగ్ ఇవి కూడా వ్యక్తి మర్చిపోలేడు. అంటే అమ్నీషియా సోకిన వ్యక్తిలో కూడా ఈ అవ్యక్త స్మృతి ఉంటుంది. ఇది గమనించండి. Tirupati Sripragna studies app download చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Good luck.